గండేపల్లి మండలం తాళ్లూరు గ్రామంలో వెలసిన వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్రపై బుధవారం ఆలయం వద్ద బహిరంగ విచారణ నిర్వహించారు. పురావస్తు, దేవాదాయ, రెవెన్యూ శాఖ అధికారులతో కూడిన ఒక కమిటీ ఆధ్వర్యంలో విచారణ జరిగింది. Peddapuram RDO Sriramani, endowment deputy commissioner Ramesh Babu, పురావస్తు మ్యూజియం శాఖ అధికారులు ఈ విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, అర్చకులు, గ్రామస్తులు తదితరులు ఆలయ చరిత్రపై తమ అభిప్రాయాలు వెల్లడించారు. అర్చకులు, గ్రామ పెద్దలు, అధికారుల మధ్య కొన్నిసార్లు భేదాభిప్రాయాలు చోటు చేసుకున్నాయి. ప్రజాభిప్రాయ సేకరణలో నోట్ చేసుకున్న అంశాలన్నీ ఉన్నతాధికారులకు నివేదిస్తామని కమిటీ సభ్యులు మీడియాకు తెలిపారు.
అవుతున్నది. ఈ మధ్యకాలంలో మా పూర్వీకులు పెద్దలు కొంతమంది గతించిన తర్వాత ఈ మఠాధిపతి అనే ఆ స్థానం మాకు చేయకుండా వీరు పూర్వం నుంచే ఉన్న పొడుగు చిత్తయ్య గారి తాలూకు ఇప్పుడు ప్రస్తుతం పొడుగు జగన్నాథం గారు కుమారులు వాడికి మఠాధిపత్యం చేస్తూ మేము వంశపారంపర్య ధర్మాధికారిగా మేము చాలామంది అవుతున్నాం. ప్రస్తుతం రికార్డులు కూడా చూడవచ్చు మీరు, ఎండోమెంట్ రికార్డులు. ఇప్పుడు ప్రస్తుతం ఏమిటంటే ఇంతకీ కొన్ని కొన్ని తప్పుడు ప్రచారాలు ఇవన్నీ చేశారు. అవన్నీ మీ సమక్షంలో ఇప్పుడు మీరు.
నుంచి వచ్చాను. ప్రజెంట్ ఈరోజు తాలూరు మఠం గురించి పబ్లిక్ హియరింగ్స్ గురించి వచ్చాను. ప్రజెంట్ ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏమంటే డిపార్ట్మెంట్ తరఫున ఈ జీనాలజీ గురించి అడుగుతున్నారు వాళ్ళు, ఈ పేపర్ మ్యాన్స్క్రిప్ట్స్ మీద. అప్పుడు పాతగా డీడీ గారు ఐడి ప్రసాదరావు గారు ఒక జీనాలజీ ఇచ్చేసి ఈ పొడుగు వాళ్ళకి సంబంధం అని చెప్పి చేశారు. ఈ అవతల ఈ జనార్దన
అదండి.
ఆయన జనార్దన్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు.
నరసింహ
దాని మీద కమిటీ ఒకసారి కూర్చొని మాట్లాడి చేస్తాం. అవన్నీ మొత్తం ఒకసారి ఎవిడెన్సెస్ చేసుకొని what evidences ఏమున్నాయి, ఆయన ఏమి ఇచ్చాడు, వీళ్ళేమి ఇచ్చారు అని చెప్పి చేసి చూసుకుంటాం.
అందరం కలిసి
సార్, ఆర్కాలజీ డిపార్ట్మెంట్కి ఆ లెటర్ ఇవ్వడానికి అర్హత లేదు, దాన్ని క్యాన్సిల్ చేయడానికి అర్హత లేదని మీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? దాన్ని ఏమైనా క్యాన్సిల్ చేసే అవకాశం ఉందా, లేదంటే దాని మీద ఏమైనా మీ పై అధికారులు ఏమైనా రిపోర్ట్ పంపుతారా?
సరే, మేము మా హైరప్స్ కమిషనర్ గారికి రిపోర్ట్ పంపిస్తాం. ప్రజెంట్ ఈరోజు జరిగింది ఈ వాళ్ళు ఇచ్చిన
ఇంకా కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిసి డిసైడ్ చేస్తారు.
గతంలో మీ అధికారి ఒక ఆయన తప్పు రిపోర్ట్ ఇచ్చారంటున్నారు.
ఎవిడెన్సెస్
ఆ తప్పు రిపోర్ట్ ఏ సంవత్సరంలో ఇచ్చారు?
2010 అండి.
దాని మీద మీరు పైకి అంటే వాళ్ళు ఎవరు మీ అర్చకులు డిమాండ్ చేస్తున్నారు ఆ తప్పు రిపోర్ట్ అని చెప్పేసి.
2010లో ఇచ్చారు.
దాని మీద ఇప్పుడు ఈ కమిటీ ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా?
అంటే ఒక వంశం వాళ్ళు అది రైట్ అంటున్నారు, ఒక వంశం వాళ్ళు అది తప్పు అంటున్నారు. దాని మీద ఎవిడెన్సెస్ తీసుకుంటాం.
వాళ్ళ కాడి నుంచి ఎవిడెన్సెస్ అన్ని ఇప్పుడు కలెక్ట్ చేసుకుంటాం.
ఎవిడెన్స్ తీసేసుకొని ఇప్పుడు వాళ్ళు ఎవిడెన్స్ చెప్పారు ఆ వంశం అని.
కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చున్నారు,
ఇక్కడ ఏమవుతుందంటే
వంశం మీద ఒక వంశానికి సంబంధించిన క్లారిఫికేషన్ జియాలజీ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి అర్హత ఉందా?
మిగతావి కూడా అన్ని కలెక్ట్ చేసుకొని ఇవ్వడానికి లేదు లేదు.
లేదు లేదు,
లేదు. మరి అది మీ డిపార్ట్మెంట్ ఇచ్చిందనేది వాళ్ళ ఆరోపణ.
అవునవును, ఒకరు ఇచ్చారని చెప్పి అంటున్నారు, ఒకరు లేదు కాదు అని చెప్పి అంటున్నారు.
దాని మీద ఏంటి క్లారిటీ?
దానికి పూర్తిగా అవగాహన చేసుకొని స్టడీ చేస్తాం.
మీ పేరండి?
రామ్ సుబ్బారెడ్డి అండి, డిప్యూటీ డైరెక్టర్.
Silent silent.
ప్రజలకి
పోలీసు వారికి అందరికీ నమస్తే. నా పేరు జనార్దన్ వాహన సుమూర్తి అర్చిక. తాళ్ళూరు మఠం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే, దాని గురించి కొత్తగా నేను చెప్పాల్సిన పని. ఇది మఠం అనే మీరు చెప్తారు, మేము చెప్తాము, పేరు చెప్తారు. మఠం అని నేను కూడా చెప్తున్నా, అందరూ చెప్పేది. అయితే ముఖ్యంగా కొంచెం వాటర్ బాలాజీ. అయితే ముఖ్యంగా 1937లో బ్రిటిష్ గవర్నమెంట్లో తాళ్ళూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనే ఉద్దేశంతో 37లో మద్రాస్ క్యాపిటల్గా ఉండగా ఎండోమెంట్ డిపార్ట్మెంటు ఎంటర్ చేసుకోవడం జరిగింది. టెంపుల్ యాక్ట్ కింద ఎంటర్ చేసుకుంది. మఠం అనేది మా వర్షన. ఈరోజు కూడా మఠం అని మేము చెప్తున్నాం, కానీ బ్రిటిష్ గవర్నమెంట్లో మాత్రం టెంపుల్ యాక్ట్ కింద 1937లో మద్రాస్ క్యాపిటల్గా ఉండగా ఎంటర్ చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి జమీందారు వ్యవస్థ నుంచి 42 సెక్షన్ కింద ఈవో గారు తెలిసి ఉంటుంది. జమీందారు వ్యవస్థ నుంచి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మళ్ళీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసు ఎంటర్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఊరికే మాట్లాడటం ఏదో చెప్పడం అనే ఉద్దేశంతో ఇక్కడ రాలేదు, జరిగిన చరిత్ర చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఒక సెకండ్, నాకు వయసు అయింది 76. అంతకుముందు 70 ఎకరాలు పోయి కూడా వేయలేదు. ఏమన్నా ఈవు గారు, నేనే పిల్లల పేర్లున్న పిల్లల పేర్లు ఓయేయండి అని 70 ఎకరాలు తీసి చెప్పడం జరిగింది. ఇంకా ఉన్నాయి 325 ఎకరాలు. 25 ఎకరాల్లో ఓఏలు వేయలేదు ఇంకా. ఇక్కడ లేటెస్ట్ జియో ప్రకారంగా మీకు కమిషన్ డీసీ వరకు చెప్తున్నాము, మీరు ఓఏ వేయాల్సిన పనిలే.
అదే చెప్పాను నేను ఇందాక.
ఓఏ వేయాల్సిన పని ఇది వరకు ఓఏ వేస్తారు, ఇప్పుడు ఓఏ వేయాల్సిన పనిలే. ఎందుకంటే you can take through police force.
వేసిన దాన్ని విత్డ్రా చేసుకోవచ్చు.
మీరు పోలీస్ ఫోర్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు with notice before 15 days. 15 రోజుల లోపల మీరు నోటీస్ ఇచ్చి కోర్టు పోకుండా కూడా హ్యాండ్ చేసుకునే అధికారం ఎండోమెంట్కి ఉంది. మేమేంటంటే ఎండోమెంట్ డిపార్ట్మెంటు భూములు, దేవుడి భూములు పూర్తిగా తీసుకోండి. రైతులు లేకుండా భూములు దున్ని కూడా ఉండడు. వెంకటేశ్వర వచ్చి నాగలు పట్టు దున్నడు, లేదా అర్చకుడు కొబ్బరికాయ కొడతాడు కానీ దున్నడు. రైతులు కావాలా? టెంపుల్ యాక్ట్ కొనసాగుతుంది ఎప్పటి నుంచి 37. అయితే మా వాళ్ళు మఠం అని కోర్టుకేయటం, నేను కూడా దాన్ని హర్షిస్తాను. నీ రైట్ నా రైట్, అర్చకులుగా మేము మఠం మఠాధిపతి ఉండేవారు జీని గారు ఉన్నారు అని అడుగుతున్నా, కరెక్టే, నేను కాదంటలే. మఠమని మన వర్షం కాదని గవర్నమెంట్ వర్షం.
కానీ బ్రిటిష్ గవర్నమెంట్లో టెంపుల్ యాక్ట్ కింద 1937లో హ్యాండ్ ఓవర్ అయింది వాస్తవమే. కానీ ఆ రోజు నుంచి కూడా మేము ఇది మఠము, మఠం యాక్ట్ కింద మేము మిమ్మల్ని అడుగుతున్నాం. దీనిపైన ఎండోమెంట్ మినిస్టర్ గారితో కూడా నేను డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఆయన చెప్పిన విషయం, ఇది టెంపుల్, గాలిగోపురం ఉంది, గాలిగోపురం ఎదుర్కొంటా కోనేరు ఉంది, కోనేరుకి రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి, మఠానికి ధ్వజస్తంభాలు ఉండవు కదా, ఇక్కడ ధ్వజస్తంభాలు ఉన్నందువల్ల టెంపుల్ కింద వస్తాయా, నువ్వు ఎలాగ నువ్వు మఠం అంటావని నన్ను ఎండోమెంట్ మినిస్టర్ గారు కొట్టు సత్యనారాయణ అనడం జరిగింది. అయితే ఆయన అడిగిన క్వశ్చన్ కరెక్టే, గాలిగోపురం ఉంది, కోనేరు ఉంది, ధ్వజస్తంభాలు ఉన్నాయి. అయితే నేను ఒకటి అడిగాను, అన్నీ మీరు చెప్తున్నారండి, లోపల జీవ సమాధికి ఎలాగుంది? జీవ సమాధి అంటే బతికుండగా మనిషి అయితేనే లోపలికి వెళ్ళిస్తారు, శవాన్ని లోపలికి వెళ్ళనివ్వరు కదా. మరి జీయర్ స్వామి వారు అక్కడ జీవ సమాధి అయినప్పుడు మరి అప్పుడు ఆ పరిపాలనలో మరి అప్పుడు 1930 1324 సంవత్సరంలో ఆయన జీవ సమాధి అయ్యారని మనకు చరిత్ర ఉంది స్తంభాల పైన. 32లో ఆయన బతికి ఆడు కూర్చున్నాడు, శవాన్ని తీసుకెళ్ళరు లోపలికి, బతికుండగా ఆయన కూర్చున్నాడు, పైన కప్పెట్టారు, అది జీవ సమాధి. టెంపుల్లో టెంపుల్ యాక్ట్ అయితే ప్రహారీ లోపల సమాధి ఉండదు. బాగా అర్థం చేసుకోండి పెద్దలందరికీ, నేను నా ఇష్టం వచ్చింది చెప్పట్లేదు, ఆలోచించండి. గుడి వెంకటేశ్వర టెంపుల్ అంటే ప్రహారీ లోపల జీవ సమాధి ఉండదు. ఆ పాయింట్ పైన మేము కోర్టుకు వెళ్ళాం. అయ్యా మా గురువు గారు జీవ సమాధి అయ్యారు, సమాధి ఉందంటే నువ్వు ధ్వజస్తంభాలు ఉన్నాయి, కోనేరు ఉన్నాయి, గోపురం ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి. మా గురువు లోపల జీవ సమాధి అయినాడు కనుక సమాధి ఉంటే మఠం అవుద్ది కానీ గుడి అవ్వదు అనేది మా వర్షం. ఈరోజు కూడా అయిపోయింది.
పర్వాలేదు.
అయితే దీంట్లో నేను ఏమనుకోకపోతే, నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యాను. నాకు తెలిసింది ఏంటంటే ఎండోమెంట్ యాక్ట్లో టెంపుల్ యాక్ట్ వేరే ఉంది, మఠం యాక్ట్ వేరే ఉంది, చౌల్ట్రీస్ యాక్ట్ వేరే ఉంది. 3 యాక్ట్లు ఉన్నాయని నాకు తెలుసు. నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో అది ఎండోమెంట్ యాక్ట్ కింద వస్తుంది, కానీ స్పెషల్ కేటగిరీ కింద దానికి కమిటీ వేశారు. అది నేను 33 ఇయర్స్ నేను అక్కడ సూపరింటెండెంట్గా పనిచేశాను. కొంతవరకు నాకు తెలుసు కనుక నేను చెప్తున్నా. అయితే టెంపుల్ యాక్ట్ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సర్వాధికారి, మఠం యాక్ట్ అంటే మఠాధిపతి కింద కస్టోడియన్గా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కస్టోడియన్గా ఈవో గారు ఉంటారు. దీంట్లో పెద్ద తేడా ఏం లేదు. మఠం యాక్ట్లో గవర్నమెంట్ కూడా పవర్స్ ఉన్నాయి. ఎందుకంటే కిరాణా కొట్టుకు పెట్టుకున్నా, ఓ షాప్ పెట్టుకున్నా, హోటల్ పెట్టుకున్నా గవర్నమెంట్ కంట్రోల్ లేకుండా ఏదో ఉండదు. హోటల్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలా, సేల్ ట్యాక్స్ కట్టాలా.
ప్రజాప్రభుత్వంలో ఏదున్నా సరే గవర్నమెంట్ చెకింగ్ అనేది ఉంటుంది. ప్రైవేట్ షాపులు కూడా, చిన్న బడ్డీ కొట్లు కూడా గవర్నమెంట్. అదేవిధంగా మఠం యాక్ట్లో కూడా కస్టోడియన్ వేయండి. మాకు మఠం నిశ్చారం చేసుకునే దానికి లేదు, అర్చకులు నిశ్చారం చేసుకునే మన చేతిలో లేదు. గవర్నమెంట్ ఆ రోజులు వచ్చేసింది 37 యాక్ట్లో, 37లో మద్రాసు గవర్నమెంట్ ఉండగా ఉంది. అక్కడి నుంచేమో ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళిపోయింది, హైదరాబాద్ నుంచి ఇప్పుడు అమరావతికి వచ్చారు. ఎవరి వాళ్ళు మార్చాలా? టెంపుల్ యాక్ట్ నుంచి మఠం యాక్ట్ మార్చాలంటే ఎవరు? గవర్నమెంట్ చేయాలి. గవర్నమెంట్ మీద మా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, మేము కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. That is separate. అది డిసైడ్ అయినప్పుడు పుర ప్రజలు కావాలా, అర్చకులు కావాలా, పెద్దలు కావాలా, అందరూ కావాలి, అందరూ బాగోవాలనేది మా ఉద్దేశం. ఇకపోతే వెంకటేశ్వర స్వామి భూముల విషయంలో
యాక్చువల్గా ఈ వెంకటేశ్వర టెంపుల్ తాళ్ళూరు విషయంలో ఇది దేవాలయమా మఠం అనే చిన్న సందిగ్ధంలో వేరే పిటిషన్లు రావటం వల్ల లోగడ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వారు ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేశారట. ఆ సర్టిఫికేట్ మీద వారి కమిషనర్ గారు ఫర్దర్గా దీని మీద ఏం జరిగిందో విచారణ చేయడం కోసం ఒక కమిటీని నియమించి అందులో ఆర్డీఓ మామ్ని నన్ను కూడా కమిటీ సభ్యులుగా చేసి ఈరోజు డేట్ ఫిక్స్ చేసి ఇక్కడ పిలిపించారు. అంతకుముందు ఏం జరిగిందో కూడా యాక్చువల్గా మా ఇద్దరికి కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత we go through record, లోగడ సర్టిఫికేట్ ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా చూడటం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి భక్తులు కానీ, పుర ప్రజలు కానీ, పెద్దలు కానీ, అర్చక స్వాములు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఒపీనియన్లు తీసుకుని అవన్నీ కూడా కమిటీ సభ్యులు పట్టుకెళ్ళి డిపార్ట్మెంట్కి విన్నవించడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. అందులో వివిధ భక్తులు కానీ, పెద్దలు కానీ, అర్చక స్వాములు కానీ వారు చెప్పినటువంటి కూడా నోట్ చేసుకున్నాం. ఇంకా ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఇవ్వాల్సి ఉంది. అర్చక స్వామి దగ్గర ఒకటే కాపీ ఉంది, రెండో కాపీ తీసుకుని మనకి ఫోటోస్టాట్ కాపీ ఇస్తానని చెప్పి అన్నాడు. అవి కూడా తీసుకున్న తర్వాత ఈ కమిటీ సభ్యులు రిపోర్ట్ గవర్నమెంట్కి మేము సమర్పిస్తాం. తర్వాత గవర్నమెంట్ యాక్షన్ తీసుకుని దీని మీద ఫర్దర్గా ఏం చేయాలన్నది ఆలోచన చేస్తుంది. అప్పుడు మీకు అందరికీ కూడా ఆ వివరాలు తెలియపరుస్తాం. Thank you sir.
Okay sir.
RDO గారు, డిప్యూటీ కమిషనర్ గారు, కమిషనర్
కమిషనర్ గారు ఉన్నారండి ముందు. కమిషనర్ ఆర్కియాలజీ ఉన్నారు. మేడం గారు చైర్మన్ ఆవిడ రిప్రజెంటేషన్.
వారే వేశారు, కానీ మేడం రాలేదు. వారు తరపున వారి రిప్రజెంటేషన్ ఎవరినో పంపించారు, డిప్యూటీ ఆర్కియాలజీ గారు. కానీ నా పేర్లు తెలియదు, అక్కడ తెలుసుకోండి.
Excuse me sir,
నా పేరు DLV Ramesh Babu, deputy commissioner, endowment department.
commissioner గారు, ఇప్పుడు కేవలం దీని మీద ఈ సబ్జెక్ట్ మీద వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడు కొంచెం టచ్ చేయాలి మీరు?
నేను కొత్తగా డిప్యూటీ కమిషనర్గా జాయిన్ అయ్యా 20 రోజులు అయింది. నేను First time వచ్చిన క్యాంప్ ఇది.
Okay sir, okay sir. ఆహా.